Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక ఇంట్లో పెళ్లి హడావుడి మొదలవటంతో భవానీదేవి ఇంటికి శారీస్ని అయితే తెప్పిస్తుంది. పెళ్లి కోసం ఎవరెవరికి ఏమేం చీరలు నచ్చాయో సెలెక్ట్ చేసుకోమని అనటంతో అందరూ శారీస్ని సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. ఇక ముకుంద పెళ్లి కూతురు కదా, ముకుంద తలంబ్రాలకు ఒక చీర, అలానే పెళ్లికి ఒక చీర, రెండు చీరలు సెలెక్ట్ చేసుకో అని చెప్పేసి చెప్పంగానే ముకుంద సెలెక్ట్ చేసుకుంటూ ఉండగా నేనే తీస్తాను అని ఆదర్శ్ అయితే సెలెక్ట్ చేస్తూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా పైనుంచి అప్పుడే కృష్ణమురళి రావటంతో, రాతింగరి నీకోసమే వెయిట్ చేస్తున్నాను, ఇక మన ముకుందకు ఆదర్శ్కి పెళ్లి కదా, ఒక శారీ తీసుకొని నువ్వు శ్రీమంతానికి కూడా ఇంకో చీర తీసుకో, సెలెక్ట్ చేసుకో అని అనగానే పర్వాలేదు పెద్దమ్మ నేనే సెలెక్ట్ చేస్తాను అని చెప్పేసి మురారి శారీస్ని సెలెక్ట్ చేస్తూ ఉండగా ఒక బ్యూటిఫుల్ శారీ అయితే కృష్ణని ఊహించుకుంటూ తీయంగానే అది అమాంతం తాను లాగేసుకుంటుంది ముకుంద. ఈ చీర నాకు చాలా బాగా నచ్చింది, ఈ చీరే నాకు కావాలి అని చెప్పేసి, ఏ మీ ఎవరికి ఇష్టం లేదా అని అనగానే, లేదమ్మా నువ్వు పెళ్లి కూతురువి, నీకు ఇష్టమైన చీరే తీసుకో, వాడు కృష్ణ కోసం మరో శారీ సెలెక్ట్ చేస్తాడులే అని రేవతి అనగానే అమ్మయ్యా అని అనుకుంటూ ఈ శారీస్ నాకు చాలు అని చెప్పేసి ముకుంద శారీస్ తీసుకొని పైకైతే వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత ఎవరికి నచ్చిన చీరలు వాళ్ళు తీసేసుకొని రూమ్లోకి వెళ్ళిపోయిన తర్వాత కృష్ణ మురారికి అప్పటికే ముకుంద మీద ఎన్నో అనుమానాలు ఉండటంతో ఈ చీరను బలవంతంగా లాగేసుకోవటంతో మరింతగా అనుమానమైతే బలపడుతుంది. ఏసీపీ సార్, తన ప్రవర్తనలో తన ఫేస్లో ఏవో కంగారులు కనిపిస్తున్నాయి, మీరు అబ్జర్వేషన్ చేశారా అని అనగానే, కృష్ణ తనకు చీర నచ్చటం కాదు కృష్ణ, చాలా బాగా ఆలోచిస్తే నాకేమర్థమైందో తెలుసా, నీకు దక్కకూడదనే పంతంతోనే తను చీర లాక్కుంది అని అర్థమవుతుంది అని అనగానే, కదా ఏసీపీ సార్ 100% మీరు కరెక్ట్గా చెప్పారు ఏసీపీ సార్ అని చెప్పేసి కృష్ణ అంటూ ఉంటుంది. కృష్ణ తన గురించి పూర్తిగా అండర్స్టాండ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా అన్నీ గమనిస్తే తను ఎందుకనో మన ఇంటికి రావటం కోసమే నాకు సహాయం చేసిందేమో అని ఇప్పుడు అనిపిస్తుంది కృష్ణ అని అనగానే, అవును ఏసీపీ సార్, తన వెనకాతల ఏవో బలమైన కారణాలు ఉన్నాయి. ముకుంద ఫ్రెండుగా మీరాలాగా ఈ ఇంట్లో అడుగుపెట్టి మనల్ని ఇంత ఇదిగా టార్గెట్ చేస్తుంది. అంతేకాదు ముకుంద ఏ రోజు నాకు ఇంత బెస్ట్ ఫ్రెండ్ మీరా అనే అమ్మాయి ఉందని చెప్పిన రోజులే ఒక్కటి కూడా గుర్తులేదు. అయినా తను ఒక అనాథ, మంచి మనసు ఉన్న ఆదర్శ్ పెళ్లి చేసుకుంటాను అంటే తన దగ్గర సిగ్గుపడుతుంది, తన దగ్గర నవ్వుతుంది. నా దగ్గరకు వచ్చి పెళ్ళి ఆపకపోతే ఇక నీకు ఎప్పటికీ పిల్లలు పుట్టరు అన్న నిజాన్ని చెప్పేస్తాను అని అంటుంది. ఏంటి ఏసీపీ సార్, తను పక్కా ప్లాన్ ప్రకారమే అంతా చేస్తుంది, కేవలం నా కన్నీళ్ళను చూసి సంతోషపడుతుంది తను అని అనగానే, కృష్ణ ఇప్పుడు దాకా మనకు ఏమీ తెలియలేదు కాబట్టి ఆ మీరాకు మనం చనువిచ్చాం. కానీ ఇప్పుడు తను వేసే ప్రతి అడుగుని మనం జాగ్రత్తగా గమనిస్తూనే ఉండాలి. అప్పుడు తన నిజస్వరూపం మనకు తెలుస్తుంది అని చెప్పేసి అనగానే, అవును ఏసీపీ సార్, మీరు చాలా కరెక్ట్గా చెప్పారు అని చెప్పేసేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా ఈ లోపల మురారికి ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఇక వెంటనే డాక్టర్ పరిమళ చేస్తుంది అని చెప్పేసేసి, ఆ పరిమళ చెప్పు అని అనగానే, ఆ మురారి ఎలా ఉన్నారు? అమెరికా నుంచి నేను నిన్న నైటే వచ్చాను రా, బిజీగా ఉన్నాను అందుకనే ఫోన్ చేయలేదు. అవును, ఇంతకీ కృష్ణ ఇప్పుడు ఎలా ఉంది? కృష్ణ హెల్త్ ఓకేనా? ఏమైంది? ఇక నేను చెప్పినట్టుగా 1 వీక్లోనే గర్భసంచిని తొలగించుకుని సర్జరీ అయితే చేశారా అని అనగానే, ఏం లేదు అని చెప్పేసి అనగానే, అదేంట్రా నేను 4-5 రోజుల్లోనే చేయించుకోవాలి అని చెప్పాను కదా, ఏదో నాకు ఎమర్జెన్సీగా రావటంతో అమెరికా వెళ్ళిపోయాను, అలా అని కృష్ణను అలా వదిలేశావా? తను ఎంత పెయిన్ఫుల్గా ఇంతకాలం భరిస్తూ వచ్చింది అని అనగానే, పెయిన్ఫులా కృష్ణ, నీకేమైనా పెయిన్ఫుల్గా ఉందా అని అనగానే, అసలు ఏం లేదు ఏసీపీ సార్ అని కృష్ణ అంటూ ఉంటుంది. అసలు తనకు స్టమక్ పెయిన్ కానీ కొంచెం కూడా నార్మల్, అంతా కూడా నార్మల్గానే ఉందంటుంది పరిమళ అని అనగానే, అవునా, సరే అయితే నేను ఇప్పుడే కదా అమెరికా నుంచి వచ్చింది, త్వరగా కృష్ణని నా దగ్గరికి తీసుకునిరా, తనను ట్రీట్మెంట్ చేసి చూడాలి అని చెప్పేసి అనగానే, సరే అయితే ఇప్పుడే బయలుదేరుతున్నాం అని చెప్పేసేసి కృష్ణ మురారిలు ఇద్దరు కూడా కిందకైతే వచ్చేస్తారు. ఈ లోపల రేవతి, ఏంట్రా ఎక్కడికి బయలుదేరుతున్నారు ఈ టైంలో అని అనగానే, చల్లగాలి కోసం అలా బయటకు వెళ్ళొస్తాం అత్తయ్య, కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది కదా అని అనగానే, అవునే నువ్వు చెప్పింది కూడా నిజమే, అలా వెళ్ళి రండి పోండి అని రేవతి కూడా చెప్తుంది. ఇక కృష్ణ మురారీలు ఇద్దరు కూడా తిన్నగా హాస్పిటల్కి అయితే వచ్చేస్తారు. ఇక వెంటనే, కృష్ణ నీకు స్టమక్ పెయిన్ రాకపోవడం ఏంటి కృష్ణ, నేను లేకపోవడంతో ఇంకో మంచి డాక్టర్ని చూసుకొని సర్జరీ చేంజ్ చేసుకున్నారేమో అనుకున్నాను అని అనగానే, లేదు డాక్టర్, నాకు అంత ధైర్యం సరిపోలేదు, అసలు నేను ఇప్పుడు నా గర్భసంచి గురించి కానీ సర్జరీ గురించి కానీ ఆలోచించే పనిలోనే లేను, నాకు పిల్లలు కావాలి, అది సరోగసి ద్వారా అయినా అనుకుంటూ దాని గురించి ఆలోచించడం మొదలుపెట్టాను. ఈ లోపల మీరే అమెరికా నుంచి వచ్చి సర్జరీ గురించి ఒకసారి మాకు గుర్తు తెచ్చారు అని చెప్పేసి అనగానే, సరే అయితే ముందు అసలు నీకు చెకప్ చేస్తాను రా అని చెప్పేసి పరిమళ సర్జరీ కోసం చెకప్ చేయడానికి ఇక కృష్ణను హాస్పిటల్ లోపల థియేటర్లోకి అయితే తీసుకొని వెళ్తుంది. ఇక వెంటనే మొత్తానికి కూడా పరిమళ సర్జరీ కోసం ఏర్పాట్లన్నీ చేసుకుంటూ కృష్ణకు స్కానింగ్ తీస్తూ ఉంటుంది. ఒక్కసారిగా పరిమళ స్కాన్ రిపోర్ట్ చూసి షాక్ అయిపోతుంది. ఎందుకంటే ఇక గర్భసంచి డ్యామేజ్ అయ్యింది, తొలగించేసి సర్జరీ చేయాలి అనుకున్న కృష్ణకు అసలు ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ కావటంతో ఒక్కసారిగా పరిమళ షాక్ అయిపోతుంది. ఇక వెంటనే మురారి లోపలికి వస్తాడు. పరిమళ ఏంటి ఏమైంది అని అనగానే చెప్తాను అని చెప్పేసి కృష్ణ నూరా అని చెప్పేసి ఇద్దరిని కూర్చోపెడుతుంది. ఏమైంది పరిమళ, నాకు చాలా టెన్షన్గా ఉంది, అదేంటో చెప్పు అని చెప్పేసి మురారి అంటూ ఉంటాడు. అప్పుడు పరిమళ అంటూ ఉంటుంది, ఒరే మురారి గుర్తుందా, కరెక్ట్గా 15 రోజుల క్రితం నువ్వు కృష్ణ గురించి, కృష్ణ కడుపులో పిండం పెరగాలి అని ఏం చేయాలి చెప్పు, నీ కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడుతాను అని నువ్వు నా కళ్ళ ముందు ఎంతగానో ఏడ్చి రిక్వెస్ట్ చేసావు. ఆ రోజు నేను ఏమీ చేయలేకపోయానురా, కాకపోతే ఇక ఆ రోజు నీ కన్నీళ్లను దేవుడు పైనుంచి విన్నట్టు ఉన్నాడు. కృష్ణ చేసే మంచితనం దేవుడు దగ్గరుండి చూసినట్టు ఉన్నాడు. అందుకోసమే ఇక పెద్ద సర్ప్రైజ్ ఇచ్చాడు దేవుడు మీకు అని అనగానే, ఏంటి పరిమళ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే, అవునరా తనకు సర్జరీ కోసం సర్జరీ అయ్యేదాకా కొన్ని ట్యాబ్లెట్స్ వాడమన్నాను, కృష్ణ వాటిని వాడావా అని అంటూ ఉంటే వాడుతూనే వచ్చాను డాక్టర్ అని చెప్పేసి అనగానే, ఆ ట్యాబ్లెట్స్ కంటిన్యూ చేయటం ద్వారానే ఇక సర్జరీ లేకోకుండా నార్మల్ స్టేజ్కి వచ్చే ఛాన్సెస్ ఎక్కువైనాయి. అందులోనూ కూడా మీ కడుపులో ఇక పిండం అనేది పెరుగుతుంది, నువ్వు తల్లివయ్యావు కృష్ణ అని చెప్పేసి డాక్టర్ పరిమళ కంగ్రాచులేషన్స్ రా మురారి అని చెప్పేసి అనగానే ఇద్దరి కళ్ళల్లో కన్నీళ్లు అమాంతం వచ్చేస్తూ ఉంటాయి. ఎంత సంతోషంతో ఉంటారో ఇద్దరు కూడా. ఇక పరిమళను హక్ చేసుకుంటూ ఉంటారు. అప్పుడు పరిమళ అంటూ ఉంటుంది, కృష్ణ అలానే నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక పక్క ఇప్పుడు నువ్వు నార్మల్ ట్యాబ్లెట్స్ యూజ్ చేయాలి ప్రెగ్నెన్సీ కోసం, మరో పక్క నీ గర్భసంచి కోసం కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ వాటికి కూడా టైం ప్రకారం ఇంజెక్షన్స్ అవి చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం 2 ట్రీట్మెంట్లను నీకు జరిపిస్తూ ఉంటే 9 నెలల తర్వాత పండంటి బిడ్డను నువ్వు జన్మనిస్తావు, మీ అత్తయ్య గారికి ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటావు అని పరిమళ చెప్పంగానే, thank you so much doctor, దేవుడు ఒక దగ్గర మనకు కన్నీళ్లు మిగిల్చిన మరో దారిలో ఆనందాన్ని సంతోషాన్ని ఇచ్చారు. సరోగసి ద్వారానే ముందుకు వెళ్దామనుకున్నాం, కానీ సరోగసి ద్వారా ముందుకు వెళ్ళిన ముకుంద ఏమో పిల్లల్ని కననివ్వకోకుండా అబార్షన్ చేయించేసుకుంది. అప్పుడు ఆ రకంగా కూడా ఆనందం లేదా అనుకున్నాను, కన్నీళ్లు పెట్టుకున్నాను. తింగరిదానా ఎందుకే ఏడుస్తావు, నీ కడుపులోనే మీ బిడ్డ పెరుగుతుంది అని దేవుడు నాకు ఈ రకంగా సంతోషాన్ని ఇచ్చాడు. చాలు డాక్టర్ చాలు అని చెప్పేసేసి కృష్ణ ఇక డాక్టర్ని కూడా హ్యాపీగా ఇక బాయ్ చెప్తూ ఉంటుంది. ఇక ఇద్దరు ఎంతో సంతోషంతో తిరిగి ఇంటికైతే వచ్చేస్తారు. ఇక ఇంటికి వచ్చేసిన తర్వాత ఇక్కడ ఏమో పెళ్ళికి ఎవరెవరిని పిలవాలి, ఏమేం షాపింగ్ చేయాలి అని చెప్పేసి భవానీదేవి వాళ్ళు ఇంట్లో మన ముకుందని పక్కన పెట్టుకొని లిస్ట్ అవి ఇవి ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఇలా లిస్ట్ అంతా ప్రిపేర్ చేసుకుంటూ ఉండగా ఇక కృష్ణ మురారీలు ఇద్దరు కూడా బెడ్రూమ్లో ఎంతో ఆనందంగా ఉంటారు కదా. ఆనందంగా ఉన్న తర్వాత కిందకైతే దిగుతారు. కిందకైతే దిగిన తర్వాత, ఏ తింగరి ఈ టైంలో ఎక్కడికే వెళ్తున్నారు, హాస్పిటల్కేనా అని అనగానే, ఆ అవునత్తయ్య హాస్పిటల్కే, ఏం మీరా నువ్వు కూడా మాతో పాటు వస్తావా అని చెప్పేసి అనగానే, ఇదేంటిది రివర్స్లో నన్ను ఇలా పిలుస్తుంది అని చెప్పేసేసి ఇక మీరా అలానే కంగారు పడుతూ ఉంటుంది. అలానే నీకేవో షాపింగ్ కావాలన్నావు కదా, అవి కూడా చూసుకొని వద్దాం రా మీరా అని చెప్పేసి కృష్ణ మీరాను షాపింగ్కి అని హాస్పిటల్కని తీసుకొని వెళ్తుంది. అయితే ఎప్పుడు వాళ్ళు ఒక కెఫేకి వెళ్తారు కదా, ఆ కెఫే దగ్గర అయితే ఆపండి ఏసీపీ సార్ అని చెప్పేసి ముకుందను కెఫేలోకి తీసుకుని వెళ్ళి, షాపింగ్ అన్నావు హాస్పిటల్ అన్నావు ఇక్కడికి తీసుకొని వచ్చావేంటి కృష్ణ అని చెప్పేసి ముకుంద అడగంగానే, ఏంటి నువ్వు నా బిడ్డను నా నుంచి దూరం చేసావు, అప్పుడు అడిగితే నా మంచి కోసమే అని నేను అడిగావు కదా, కానీ నా కడుపులో బిడ్డ, నా బిడ్డ మా నుంచి ఎక్కడికి దూరం అవ్వలేదు ముకుంద, మా దగ్గరే క్షేమంగా ఉంది అని చెప్పేసేసి కృష్ణ చెప్పంగానే ఒక్కసారిగా ముకుంద షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఒక్కసారిగా ముకుంద చెంప పగల కొట్టి, చూడు నా బిడ్డను నీ దగ్గర పెట్టుకుంటానని చెప్పి మాయమాటలు చెప్పి పక్కా ప్లాన్ ప్రకారం అంతా కూడా చేసి ఇవాల్టికి నువ్వు అబార్షన్ చేయించుకున్నావా? నీలాంటి వాళ్లకు గరైన సమాధానం చెప్పటానికి ఆ దేవుడు నాకు న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చేటట్టు చేశాడు అని చెప్పేసేసి కృష్ణ ముకుందకు అదిరిపోయే జలక్కైతే ఇచ్చేస్తుంది. ఆ మాటలు విన్న ముకుంద స్టన్ అయిపోతుంది. అమ్మో, కృష్ణకు ఇప్పటికే నా మీద ప్రతీకారం పగ అన్నీ వచ్చేసినాయి, కోపంతో రగిలిపోతూ ఉంది. ఇంకొంచెం సేపు అయితే కొన్ని రోజులకి నేను ముకుందనే మీరాని కానే కాదు, నేను బ్రతికి ఉన్నానని నిజం స్వరూపం తెలుసుకుంటుంది. కృష్ణకు అక్కడి దాకా నేను తీసుకురాకూడదు అని చెప్పేసేసి ఒక్కసారిగా ముకుంద చంప పగలకొట్టినప్పటికీ కూడా ఇక వెంటనే ముకుంద నార్మల్గా రియాక్ట్ అవుతుంది. ఏంటి కృష్ణ నువ్వు చెప్పేది, నువ్వు న్యాచురల్గా ప్రెగ్నెన్సీ అవుతున్నావా? నాకు చాలా సంతోషంగా ఉంది. గుడ్ న్యూస్ షేర్ చేసినందుకు thank you so much Krishna. ఇంతకాలం నేను ఏదైతే కోరుకుంటున్నానో ఆ దేవుడు దాన్ని జరిగేటట్టు చేశాడు. ఇప్పుడు ఎవరికీ ప్రాబ్లం లేదు కదా కృష్ణ, ఎంత సంతోషంగా ఉందో, ఎంత ఆనందంగా ఉందో నాకైతే అని చెప్పేసి ఇక రివర్స్లో మాట్లాడుతూ ఉంటుంది ముకుంద. ఏంటి అమ్మాయి ఇంత రివర్స్లో మాట్లాడుతుంది అని చెప్పేసేసి ఇక మురారి బయలుదేరదామా ఏదో షాపింగ్ అన్నారు అని అనగానే, ఆ బయలుదేరదాం ఏసీపీ సార్ అని చెప్పేసి కృష్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయితే ఇక తీరా ఇంటికి వచ్చేసిన తర్వాత, ఏంటి కృష్ణ తను ఇంత రివర్స్లో మాట్లాడిందా అని అనగానే, అవును ఏసీపీ సార్, తన తెలివితేటలు, తన మైండ్ సెట్టు, మన ఎత్తులకు పై ఎత్తులు వేయటం, ఇక ఈ నక్క బుద్ధి, ఇవన్నీ చూస్తూ ఉంటే ఒకప్పుడు ముకుందకు మాత్రమే ఉండేవి. కానీ ఇప్పుడు మన ముకుంద చనిపోయిన తర్వాత మీరా అయిన ముకుందలా పేరు పెట్టుకున్న ముకుంద కూడా సేమ్ అవే లక్షణాలు కనిపిస్తున్నాయి ఏసీపీ సార్. ఒకప్పుడు శత్రువుగా ఉన్న ముకుంద ఎలా ప్రవర్తించేదో ఇప్పుడు ఈ మీరా కూడా సేమ్ టు సేమ్ అలానే ప్రవర్తిస్తుంది. తనకు ఎక్కడ ఎలా మాట్లాడాలో, ఎవరిని ఎలా మెప్పించాలో బాగా అర్థమైపోయింది ఏసీపీ సార్ అని చెప్పేసేసి మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే తనని మనం చాలా గమనించాలి కృష్ణ, చాలా గమనించాలి. అవునులే, అవన్నీ పక్కన పెట్టేసేయ్. ఇప్పుడు మనం డాక్టర్ ఇచ్చిన ట్యాబ్లెట్స్ యూస్ చేసుకోవాలి కదా, ట్యాబ్లెట్లు వేసుకో కృష్ణ ఫస్ట్ అని చెప్పేసి మురారి కృష్ణకు ట్యాబ్లెట్లు అయితే వేస్తారు. ఇక ఇంతకాలం నటించావు కృష్ణ, ఇప్పుడు నటించాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. అలా బాల్కనీలో చల్ల గాలి వస్తుంది, కాసేపు పీస్ఫుల్గా కూర్చుందాం అని చెప్పేసి మురారి కృష్ణ అలా ఇద్దరు కూడా ఇక బాల్కనీలో కూర్చుంటారు. మరోపక్క ముకుంద వచ్చేసేసి ఒంటరిగా తాను కూడా బాల్కనీలో అటువైపుగా ఉంటుంది. ఒంటరిగా ఉన్న ముకుంద దగ్గరికి ఆదర్శ్ అయితే వస్తాడు. ఏంటి ముకుంద, ఇంకా నిద్రపోలేదా, నిద్ర పట్టడం లేదా, నా గురించేనా నీ ఆలోచనలన్నీ కూడా అని చెప్పేసి ఆదర్శ్ ముకుంద దగ్గరికి రాగానే వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న ప్రతి మాట కూడా మన కృష్ణ మురారి వాళ్ళు ఇద్దరు కూడా వింటూ ఉంటారు. అయితే అదేం లేదు ఆదర్శ్ గారు, నేను బాగానే ఉన్నాను అని చెప్పేసేసి అంటూ ఉంటుంది. ఏం లేదు ముకుంద, నువ్వు టెన్షన్గా ఉంటే, డల్గా ఉంటే నిన్ను చూడలేను. అందులోనూ పెళ్లి పెట్టుకున్న అమ్మాయి హ్యాపీగా ఉండాలి కదా, అందుకోసమే నేను ఇలా అడుగుతున్నాను అని చెప్పేసి అనగానే, అంటే ఆదర్శ్ గారు మీరు చెప్పినవన్నీ కరెక్టే, కాకపోతే మన పెళ్ళి జరుగుతుందంటారా అని చెప్పేసి అనగానే, అదేంటి ముకుందా అలా అడుగుతున్నావు, మనం ఎందుకు పెళ్ళి జరగదు, మనం ఒకరికి ఒకరం ప్రేమించుకుంటున్నాం అని చెప్పేసి అనగానే, అంటే నాకెందుకు అనిపిస్తుంది, ఒకప్పుడు నేను మీరాలా ఇంటికి వచ్చినప్పుడు కృష్ణ నన్ను ఎంతో అర్థం చేసుకునేది, కానీ ఇప్పుడు మీతో పెళ్ళి అన్నప్పటి నుంచి కూడా వాళ్ళిద్దరికీ ఏమైందో తెలియటం లేదు. వాళ్ళు నన్ను చాలా సీరియస్గా చూస్తున్నారు. అసలు నా విషయంలో ఇక ఒకప్పుడు నన్ను ఈ ఇంటి మెంబర్గా గుర్తించేవాళ్ళు, ఇప్పుడు ఎవరో అమ్మాయిలాగా గుర్తిస్తున్నారు అని చెప్పేసేసి ఇక తనని సరిగ్గా మాట్లాడటం లేదని చెప్పేసి ఇదంతా కూడా చెప్పటంతో, అవునా ఆ కృష్ణే కానీ మన పెళ్ళికి అడ్డుపడితే ఈసారి కృష్ణకు నా అసలు స్వరూపం చూపిస్తాను అని చెప్పేసేసి, ఆదర్శ్ నువ్వేమీ బాధపడద్దు, వాళ్ళు మన పెళ్ళి ఎలా ఆపుతారో నేను చూస్తాను, కృష్ణకి ఇష్టం లేకపోతే ఏంటి, తాళి కట్టేది నేను అని చెప్పేసి ఆదర్శ్ అయితే అంటూ ఉంటాడు. ఏసీపీ సార్ చూసారా తన యొక్క నిజస్వరూపం? తనకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, కానీ ఆదర్శ్ దగ్గర నన్ను బ్యాట్ చేయటం కోసం, మనల్ని ద్వేషించటం కోసం తను మనకి పెళ్ళి ఇష్టం లేదు, పెళ్ళి ఆపే ప్రయత్నాలు చేస్తామేమోనని ఆదర్శ్ దగ్గర మాట్లాడుతుంది. తిను సూపర్గా డబల్ గేమ్ ఆడుతుంది ఏసీపీ సార్ ఈ ఇంట్లో అని చెప్పేసి అనగానే, అవును కృష్ణ, డబల్ గేమ్ ఆడిన వాళ్ళకి మనం అంతకన్నా గట్టిగానే సమాధానం బుద్ధి చెప్పాలి అని చెప్పేసి ఇద్దరూ కూడా ఇక నిద్రపోతారు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇక వెంటనే ఏసీపీ సార్, అసలు తనని సరోగసికి ఎందుకు ఒప్పించింది, ఆ డాక్టర్ ఎందుకు అబార్షన్ చేయించింది, అసలు ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తే మనకు నిజాలు చెప్పే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, పదండి ఏసీపీ సార్ అని చెప్పేసి కృష్ణ ఇక డాక్టర్ దగ్గరికి వెళ్తుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇక నెక్స్ట్ ఎపిసోడ్ ముగంగానే ప్రోమోలో ఏం జరుగుతుంది అంటే కృష్ణ ముకుంద ఫైల్ మొత్తాన్ని ఓపెన్ చేస్తుంది. ముకుంద ఫస్ట్ ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నప్పటి నుంచి సరోగసి ద్వారా అంతా కూడా ఒక డాక్టర్నే ఫాలో అవుతూ వస్తుంది కదా. సో ముకుంద ఫైల్ అంతా కూడా ఓపెన్ చేసి సరోగసి కన్నా ముందు కూడా డాక్టర్ దగ్గర డాక్యుమెంట్స్ ఉండటంతో ఆ డాక్యుమెంట్స్ని ఓపెన్ చేస్తుంది కృష్ణ. ఓపెన్ చేసిన తర్వాత అటుపక్క ముకుంద ఫోటో ఒకప్పుడు, ఇటుపక్క మీరా ఫోటో ఒకప్పుడు, ప్లాస్టిక్ సర్జరీ చేయించటం ఇవన్నీ కూడా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఆ డాక్టర్ దగ్గర అయితే ఫైల్ మొత్తం బయటపడుతుంది. కృష్ణ షాక్ అయిపోతుంది. ఏసీపీ సార్, మనం ముకుందే ఏసీపీ సార్, తను చచ్చిపోలేదు ఏసీపీ సార్, మీరా అలా బ్రతికే ఉంది అని చెప్పేసేసి కృష్ణ నిజం తెలుసుకుంటుంది. ఈ లోపల డాక్టర్ అయితే లోపలికి వస్తుంది. ఇందా నుంచి వెయిట్ చేస్తున్నారంట కదా అని అనగానే వెయిట్ చేస్తున్నాం, కానీ ఒక డాక్టర్గా ఈ రోజుతో నీ డాక్టర్ సర్టిఫికెట్ లాస్ట్, హాస్పిటల్ కూడా క్లోజ్ అయిపోతుంది, నువ్వు డాక్టర్గా ఇక ఎప్పటికీ ఉండలేవు అని చెప్పేసేసి కృష్ణ చెప్తూ ఉంటుంది. కృష్ణ ఏం మాట్లాడుతున్నావు, నా డాక్టర్ సర్టిఫికెట్ని నువ్వు క్యాన్సిల్ చేయటం ఏంటి అని చెప్పేసి అనగానే నువ్వు మోసం చేస్తున్నావు జనాల్ని, డబ్బు కోసం ఏదైనా చేయగలుగుతున్నావు అని చెప్పేసేసి సరోగసి ద్వారా ఎందుకు సరోగసి చేస్తానని చెప్పావు, సరోగసిని ఎందుకు క్యాన్సిల్ చేశావు అని చెప్పేసేసి అసలు ఎవరికీ తెలియకోకుండా ప్లాస్టిక్ సర్జరీ ఎందుకు చేశావు అని చెప్పేసి నిజాలన్నింటినీ బయటపెట్టడంతో అప్పుడు డాక్టర్ కూడా నన్ను క్షమించు కృష్ణ, నన్ను క్షమించు, డబ్బు కోసం కక్కుర్తి పొందాను తప్ప నువ్వు నా డాక్టర్ సర్టిఫికెట్ తీసేస్తాను అని అంటుంటే నాకు చాలా భయం వేస్తుంది, నన్ను క్షమించు కృష్ణ, ఇక ఈ తప్పు ఎప్పుడూ చెయ్యను అని చెప్పేసేసి డాక్టర్ అహల్య వచ్చేసేసి మన కృష్ణకు రిక్వెస్ట్ చేసుకుంటూ ఉంటుంది. ఇక హాస్పిటల్లో సర్టిఫికెట్స్ ద్వారా ముకుందే మీరా అని, మీరానే ముకుంద అని కృష్ణ నిజాలన్నీ తెలుసుకుంటుంది కదా. ఇక అప్పుడు కృష్ణ మున్ముందు ముకుందకు 3 చెడువుల నీళ్లు తాగించి ముచ్చెమటలు పట్టించబోతుంది మన కృష్ణ అయితే. మరి ముకుంద కృష్ణ నిజంగానే నెలతప్పిందని తెలిసిన తర్వాత మళ్ళీ తనకు పిల్లలు పుట్టుకోకుండా చేయటం కోసం ఏ రకమైన ప్లాన్లు వేయబోతుంది, ఏ రకంగా అడ్డంగా దొరికిపోనుంది, ఆదర్శ్ ఏ రకంగా కృష్ణ మురారిలను తప్పుగా అపార్థం చేసుకోబోతున్నాడు రానున్న ఎపిసోడ్లో మరెన్నో ట్విస్టులు తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.